శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ నవరాత్రులలో 10వ రోజు అమ్మవారు మహిషాసురమర్దిని స్వరూపము. ఆ అమ్మ అనుగ్రహం ఎంత గొప్పదో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఆ అమ్మ అనుగ్రహంతో స్త్రీలకి మనోధైర్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సత్సంతానాన్ని, వివాహాధికారాన్ని, వీటితో పాటుగా మనలో బయలుదేరేటువంటి కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాదులు అనేటటువంటి హరిషడ్ వర్గాలని కూడా అమ్మవారు పరిపూర్ణముగా మనకి దూరము చేసి సత్కర్మకృతంగా ఏ పనైతే చేయాలో వాటిని చేసి అనుగ్రహాన్ని ఇస్తుంది. వీటితో పాటుగా ప్రముఖంగా ఏదైతే ద్రవ్యం అంటే ధనము కానీ, గౌరవము కానీ, ఆరోగ్యము కానీ, లేకపోతే ఇతరత్ర ఏ విధమైన పోగొట్టుకున్న ఉంటే తిరిగి పొందేటటువంటి చక్కటి అవకాశం కూడా మహిషాసురమర్దిని అమ్మవారు మనకు అందజేస్తుంది. అటువంటి చక్కటి హోమమే మన్యురుద్ర హోమము. ఈరోజు మనకి మన్యురుద్ర హోమంతో పాటుగా ఈ హోమము మన్యురుద్ర హోమము, మహిషాసురమర్దిని యొక్క అమ్మవారి మూలమంత్రార్థక హోమం కూడా చేసుకుందాము. అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణోదభిः శిరసాదనగ్స్వాహా మహాగణపతయ ఇదం నమః. ఓం యస్తే మన్యోపిధద్వజ్రసాజకసः ఓజః పుష్యతి విశ్వమానుషగో సాహ్యాముదాసమార్యంతజా ఆయుధా సంస్కృతేన సహసా సహస్రదా స్వాహా మన్యురుద్రాయ ఇదం నమః. అప ఉపస్పృశ్య మర్దన్యై సాహా మహిషాసురమర్దన్ ఇదం నమః. అమ్మనుగ్రహం మీ అందరికీ కూడా పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ.